సంగారెడ్డిలో సన్ రైజ్ హాస్పిటల్ పక్కన are street రెస్టారెంట్ను ప్రారంభించిన నిర్వాహకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ పక్కన సాయి కృషి నగర్ సన్ రైజ్ హాస్పిటల్ రోడ్డులో ఆహ్లాదకరమైన వాతావరణంలో సరికొత్త రుచులతో సంగారెడ్డి ప్రజల కోసం నూతనంగా R street రెస్టారెంట్ను ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన R street restaurant డైరెక్టర్లు రాఘవ సాయి, విజయ్ కుమార్, చంద్రం గౌడ్. ఈ సందర్భంగా రెస్టారెంట్ డైరెక్టర్లు మాట్లాడుతూ తమ are street రెస్టారెంట్లో సరికొత్త రుచులతో ఇండియన్, చైనీస్, తందూరి వంటకాలతో పాటు ఇరవై రకాల వెరైటీల పిజ్జాలను తక్కువ ధరలకే అందిస్తున్నామన్నారు. అదేవిధంగా తమ రెస్టారెంట్కు వచ్చే అతిథుల ఆటల కోసం బాక్స్ క్రికెట్, బ్యాడ్మింటన్ గేమ్, పిల్లల కోసం ఓపెన్ పార్క్ ఏరియా మరియు ఫ్యామిలీ మొత్తం చూడడానికి మినీ థియేటర్, చిన్న చిన్న ఫంక్షన్ల కోసం మినీ ఫంక్షన్ హాల్ కూడా అందుబాటులో ఉందని మినీ ఫంక్షన్ కూడా అందుబాటులో ఉందని అందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కావున సంగారెడ్డి పట్టణ ప్రజలు తమ కుటుంబ సభ్యులతో వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి తమ రెస్టారెంట్ను విజయవంతం చేయాలని కోరారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యంతో పాటు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
కొంచెం బాయ్స్ ఇవాళ సంగారెడ్డిలో R street restaurant open చేయడం జరుగుతుంది. ఇది మన నియర్ బై సన్ రైజ్ హాస్పిటల్స్ దగ్గరలో ఉంది. మా బాక్స్ మా రెస్టారెంట్లో యొక్క ప్రత్యేకత ఏంటంటే, మన దగ్గర బాక్స్ క్రికెట్తో పాటు ఇండోర్ గేమ్స్ అయిన బ్యాడ్మింటన్, దాంతోపాటు ప్రైవేట్ థియేటర్, మళ్ళీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి ఏరియా, మళ్ళీ దాంతోపాటు ఆస్వాదించడానికి మంచి రకమైన food, Chinese, Indians, tandoori, at the same time pizzas కూడా అక్కడ చాలా రకాల పిజ్జాస్ అవైలబుల్ ఉన్నాయి. Forty types of pizzas. Pizza lovers కూడా ఇది చాలా మంచి.
ఈ ఈ యొక్క రెస్టారెంట్ సేవలను స్విగ్గీ, జొమాటో, దాంతోపాటు అప్నా చోటులో కూడా ఈ సర్వీస్ని పెట్టడం జరిగింది. కొన్ని రకాలుగా స్విగ్గీ, జొమాటోలో ఇబ్బంది కలిగినా ఇట్లాంటి అవకాశాన్ని మేము డైరెక్ట్గా మీ దగ్గర సర్వీస్ని చేర్పించడానికి హోమ్ సర్వీసెస్ కూడా ఇచ్చినాం. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మా రెస్టారెంట్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. మేలుగా ఉంటుందని మేము భావిస్తున్నాం.